Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 94వ కీర్తన 12వ వచనము. యెహోవా, నీవు శిక్షించిన వాడు నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, ఇక్కడ శిక్ష అంటే మనలను బాధించేది అని మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. దేవుని క్రమశిక్షణ మాత్రమే. ఆయన గద్దింపు వెనుక గొప్ప ప్రేమ ఉన్నది. మనకు బుద్ధి చెప్పేందుకు, సరిదిద్దేందుకు ఆ కష్టాలను ఆయన వాడుకుంటాడు. అవన్నీ ఉన్నప్పటికీ హృదయానికి నెమ్మదినిస్తాడు. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 5వ వచనము ప్రకారంగా, ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని. అవును, ఒకడు తన కుమారుని శిక్షించిన యెడల అందులో ప్రేమ ఉన్నది, అది వారి మంచికే. ఆ రీతిగానే దేవుడు మనలను శిక్షించును, బుద్ధి చెప్పును, బోధించును. దానికి మనము లోబడినట్లయితే దీవెన పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.